గాణగాపురం. ఈ గాణగాపురం ఒక పవిత్రమైనటువంటి దత్తక్షేత్రం, నాద సాంప్రదాయానికి పరాకాష్ట. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా కలిసినటువంటి ఏకత్రయ మూర్తి దత్తాత్రేయుడు, గురు దత్తాత్రేయుడు. గురుదేవ దత్త అని మనం అంటున్నప్పుడు మనం ఒళ్ళు పులకరించిపోతుంది. ఎందువలన మనం ఎంతసేపు మనకి తల్లిదండ్రుల తర్వాత మనం మోస్ట్ ఆఫ్ the time మనం అంతా కూడా గురువుల దగ్గరే మనం స్పెండ్ చేస్తాం, స్కూళ్ళల్లో, కాలేజీల్లో, యూనివర్సిటీల్లో. కాబట్టి అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆ గురు దత్తాత్రేయుల దగ్గర మనం స్పెండ్ చేయడం అనేటటువంటిది మన ఎన్నో జన్మల అదృష్టం. ఇప్పుడు ఏ క్షేత్రానికి వెళ్ళాలనుకున్నా ఆ క్షేత్రాధిపతి యొక్క ఆదేశం ఉంటేనే కానీ మనం వెళ్ళలేము అనేది మనకు తెలిసిందే. కానీ విశేషించి ఈ గాణగాపురానికి రావాలంటే మాత్రం కంపల్సరీ దత్తాత్రేయ స్వామి వారి ఆజ్ఞ ఉంటేనే తప్ప అక్కడ అడుగు కూడా పెట్టలేరు అనేటటువంటిది భక్తుల విశ్వాసం. కాబట్టి ఇక్కడ ఏంటండి మనకి గాణగాపురంలో ఏముంటుందండి అంటే భీమా అమరజా నది సంగమం ఉంటుంది అక్కడ. అంటే భీమా నది అంటే మన అందరికీ తెలిసిందే, కృష్ణానది ఉపనది. ఇక ఈ యొక్క అమరజా నది అంటే ఏంటండి అంటే మనకి శ్రీ మహావిష్ణువు ఈ ఈ అమృతం చిలికిన తర్వాత, ఈ క్షీరసాగరాన్ని చిలికిన తర్వాత అమృతం పుడుతుంది. ఆ అమృతాన్ని రాక్షసులకి దేవతలకి పంచుతా కూర్చోండి వరుసలో అని చెప్పి ఆయన ఒక్కొక్కటి ముందు దేవతలకి ఇస్తున్నాడు. అసలే దుష్ట స్వభావాలు వీళ్ళు రాక్షసులు, వీళ్ళని కన్నా అమరులను చేస్తే వీళ్ళు అసలు మన మాట వినరు అనేసి ఆయన కపటోపాయంతో దేవతలకు మాత్రమే పంచుతున్నాడు. జగన్మోహిని అమ్మవారి ఎత్తి రూపం ఎత్తి. విష్ణుని మించిన మాయగాడు అనమాట రాహు. అతను ఏం చేస్తాడు, వీడు ఎలాగో ఎవడు మనకి, ఈ దేవతలు మనకి ఎలాగో ఎవరు, ఈ విష్ణువు ఎవడు, రాక్షసాంతకుడు విష్ణువు. కాబట్టి నేనేం చేస్తానంటే నేనే రూపాన్ని మార్చేసుకుంటానని చెప్పేసి దేవతల రూపం ఎత్తేసి ఆయన దొంగతనంగా అమృతాన్ని తాగేస్తాడు. అప్పుడు సూర్యచంద్రులు ఇద్దరు శ్రీ మహావిష్ణువుకి సైగ చేస్తారు. ఈ లోపలనే రాహుకి లోపల దిగిపోయింది. ఇక శ్రీ మహావిష్ణువు చక్రాన్ని విసిరి తలని కట్ చేసి పడేస్తాడు. రాహువేమో తల, కేతువేమో క్రిందకు బాడీ. కాబట్టి ఈ హడావుడిలో ఒక చుక్క అమృతం భూమి మీద పడింది. అదే అమరజా నదిగా ఉంది. అందువల్ల మనం అమృతంలో తెల్లగా ఉంటుందన్నమాట అక్కడ ఆ నది. భీమా నది ఏమో కృష్ణానది మనకు నల్లగా ఉంటుంది కాబట్టి నల్లగా ఉంటుంది. ఈ రెండు సంగ సంగమించినటువంటి స్థానము గాణగాపురం. అక్కడ దత్తాత్రేయ స్వామి వారి యొక్క రెండవ అవతారమైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారు ప్రతిరోజు కూడా ఆ భీమా అమరజ సంగమంలో స్నానం చేసేవారు. చేసి అక్కడి నుంచి కాలినడకన చక్కగా ఎక్కడికి వెళ్ళేవారు? ఈ యొక్క మఠానికి వెళ్ళేవారు. అక్కడ ఏముంటుందండి అంటే నిర్గుణ మఠం ఉంటుంది, నిర్గుణ పాదుకలు ఉంటాయి. దాన్ని నిర్గుణ మఠం అంటాం అనమాట.
అక్కడికి వెళ్ళి భక్తుల సంరక్షణార్థం భక్తులకి దర్శనాలు ఇస్తూ భక్తులనంతా కూడా మంచిగా చూసుకునేవారు ఈ యొక్క దత్తాత్రేయ స్వాముల వారు, నరసింహ సరస్వతి స్వాముల వారు. కాబట్టి గాణగాపురం వెళ్ళేటటువంటి ప్రతి భక్తుడు తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే అక్కడ మూడు దర్శనాలు చేసుకోవాలి. ఒకటి భీమా అమరజానది సంగమంలో స్నానం చేసి అక్కడ దత్తాత్రేయుడిని, అక్కడ గుడి ఉంటుంది, నరసింహ సరస్వతి స్వాముల వారి గుడి, అది దర్శనం చేసుకోవాలి. అది భక్తి స్థానం. అంటే అక్కడ భక్తి పెరుగుతుంది, మనలో ఉన్నటువంటి భక్తి జాగృతమవుతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి స్వామివారు ఏం చేసేవారు, వెళ్ళి మఠంలో ఉండేవారు కదా. అక్కడ మఠంలో నా నేను నిర్గుణ పాదుకల రూపంలో ఉంటాను కాబట్టి మీరు పాదుకలు దర్శించుకోండి అన్నారు. అక్కడ పాదుకలను మనం పాదుకా దర్శనం చేసుకోవాలి. తర్వాత రెండవ దర్శనం పాదుకా దర్శనం చేసుకోవాలి. అక్కడ కూడా దత్తాత్రేయ స్వాములు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు విగ్రహం ఉంటుంది, ముగ్గురు కలిసినటువంటి దత్తాత్రేయ విగ్రహం. అది మెయిన్ కాదు మనకు. అక్కడ ఆయన విడిచినటువంటి పాదుకలు ఉంటాయి. పాదుకలు అంటే చెప్పులు అనమాట. ఆ పాదుకలు, ఆయన ధరించినటువంటి పాదుకలను దర్శనం చేసుకోవాలి. ఇది చాలామందికి తెలియనటువంటి దత్తభక్తులు మిస్ అవుతూ ఉంటారు ఆ దర్శనాల్ని. ఉదయము తెల్లవారుజామున మూడు నుంచి పోనీ నాలుగు నుంచి వాళ్ళు ఏం చేస్తారు, మధ్యాహ్నం రెండున్నర వరకు ఉంచుతారనమాట. ఆ తర్వాత మధ్యాహ్నం షిఫ్ట్ పాదుకలు తీసేస్తారు. అది సాంప్రదాయంగా వస్తుంది. కాబట్టి చాలామందికి ఈ విషయం తెలియనటువంటి వాళ్ళు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత దాటిన తర్వాత, రెండున్నర దాటిన తర్వాత వెళ్ళిన వాళ్ళు ఇది మిస్ అయిపోతున్నారు. మర్నాడు ఇంకా తర్వాత చూద్దాంలే అని చెప్పేసి వచ్చేస్తున్నారు. ఈ పాదుకల దర్శనం లేనిదే దత్తాత్రేయ స్వామి వారి యాత్ర సంపూర్ణ యాత్ర కాదు, గాణగాపురం యాత్ర సంపూర్ణం కాదు. అలాగే మూడవది, అక్కడికి దగ్గరలో మఠానికి నిర్గుణ పాదుకలకు దగ్గరలో ఉన్నటువంటి భీమా అమరజ భీమా అమరజ నది ప్రవహిస్తుంది కదా, అక్కడ కల్లేశ్వరం అని ఉంటుంది. అక్కడ కల్లేశ్వరుడు అంటే పరమేశ్వరుడు ఉంటాడు, పరమేశ్వరుడు గుడి ఉంటుంది. అక్కడే శనీశ్వరుడు వెలిశారు. ఇక్కడ ఈ మఠంలో కర్మలను తీసేస్తాడు. దీన్ని ఏం చేస్తాడు, నిర్గుణ పాదుకలు ఉన్న చోటని కర్మలు తీసేస్తాడు. దాన్ని కర్మస్థానము అంటాం. ఫైనల్గా వీళ్ళకి ఎవరు ఇవ్వాలండి మోక్షము? ముక్తేశ్ అక్కడ కల్లేశ్వరుడు. ఆ కల్లేశ్వరుని దాన్ని ముక్తి స్థానము అంటాం. శని దోషాలు పోయి అక్కడ ఆ పరమేశ్వరుడు మనకు మోక్షాన్ని ఇస్తాడు. కాబట్టి దీన్నేమో ముక్తి స్థానము అంటారు. సంగమం దగ్గరేమో మనకు అక్కడ ఇంకొక గుడి కూడా ఉంటుంది, శివలింగం ఉంటుంది. అక్కడ శివుడు పర వెలిశాడు సంగమేశ్వరుడిగా. ఆయనకు ముందు అఖిలాండేశ్వరి అమ్మవారు వెలిసి ఉంటారనమాట. ఆమె ఆ పరమేశ్వరుడిది ఉంటుంది. కాబట్టి ఈ గాణగాపురం యాత్ర మనకి మన కర్మలను తీసేస్తాడు. ఇప్పుడు సాధారణంగా మనం తిరుపతిలో భద్రాచలము ఏదో గుడికి వెళ్ళామనుకోండి, మనం వెళ్తాము, ఏదో దండం పెట్టుకుంటాం, వచ్చేస్తాం. దేవుని యొక్క తత్వం ఎలా ఉంటుందంటే, నువ్వు పాపాలు చేసుకో, సుఖాలు చేసుకో, మంచి పనులు చేసుకో, నాకు సంబంధం లేదు. నేను నీకు చక్కగా చక్కటి అవయవాలు ఇచ్చాను, జన్మనిచ్చాను, బుద్ధినిచ్చాను. తర్వాత ఓం సర్వచైతన్య రూపాంతాం ఆధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. నా బుద్ధిని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించుగాక అమ్మ తల్లి, ఆది విద్యలకి అన్ని విద్యలకి మూలమైనటువంటి జగన్మాత అని మానవుడు ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉండాలి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని ఏ శక్తి అయితే ఈ యొక్క సృష్టిని పరిపాలిస్తుందో, సృష్టిస్తుందో, లయం చేస్తుందో ఆ యొక్క శక్తి నా యొక్క బుద్ధిని సరైనటువంటి మార్గం వైపు ప్రేరేపించుగాక అని మనం నిత్యం ప్రార్థిస్తూ ఉంటాం. అంటే మన బుద్ధిని మనము బుద్ధి కర్మానుసారిణి కాబట్టి మనం కర్మల్ని మనం సవ్యమైనటువంటి కర్మలు చేస్తే మన బుద్ధి కూడా సరైనటువంటి మార్గం వైపు వెళుతుంది. కాబట్టి ఈ విధంగా ఆ బుద్ధిని నేను నీకు ఇచ్చాను కాబట్టి నీ ఇష్టం అని చెప్పేసి దేవుడు ఏం కర్మను తీయడు. దండం పెట్టుకుంటాం, వచ్చేస్తాం మనం. కానీ ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు అది కాదు. మన దగ్గర ఉన్నటువంటి చెడు వ్యసనాలను పోగొడతాడు. చెడు వ్యసనాలు అంటే మనం ఏమనుకుంటాం, ఏదో తాగడమో సిగరెట్ తాగడమో అనుకుంటాం. అది ఒకటే కాదు. అంటే స్థిరంగా లేకపోవడం, ఆలోచనలు డ్యూయల్ నేచర్ ఉండడము, కాన్సన్ట్రేషన్ లేకపోవడం, ఇవన్నీ కూడా చెడు లక్షణాలే. ఇవన్నీ మన దగ్గర డబ్బులు తక్కువ, బిల్డింగ్ పెద్దది కట్టాలా, దురాశ, ఇలాంటివన్నీ కూడా మనం కరెక్ట్గా ఉన్నాం, అవతలాడు మనల్ని అర్థం చేసుకోవట్లేదు, వాళ్ళ వాళ్ళ చేసింది తప్పు అనేటటువంటిది ధోరణి ఉంటుంది. ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకుంటూ వస్తాడు. కేవలం ఏదో జ్యోతిష్కులు చెప్పారని చెప్పి మనము పౌర్ణమి రోజున వెళ్ళిపోవడం తండోపతండాలుగా, ఒకరోజు వెళ్ళడం వచ్చేసేయడం, యాత్రకు వెళ్ళినట్టుగా ఏదో ఎక్స్కర్షన్కి వెళ్ళినట్టుగా కాదు. అక్కడ ఒక డిసిప్లిన్డ్గా ఒక యూనివర్సిటీలో ఒక స్కూల్లో పది సంవత్సరాల పాటు మనం ఎలా చదువుతామో ఆ విధంగా ఆ గురువుకి అటాచ్ అయ్యి చక్కగా అన్ని రోజుల్లో కూడా దత్తాత్రేయుడు సమానంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆ స్వామివారి దర్శనం చేసుకోవాలా. అక్కడ ఔదుంబర వృక్షం ఉంటుంది. ఆ ఔదుంబర వృక్షం దగ్గరే స్వామివారు ఆ మేడి చెట్లు, ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు, దాంట్లో ఆవహించి ఉంటాడు ఆయన. దాన్ని గురుస్థానం అంటారు. అక్కడ ఆ చుట్టూ కొన్ని వందల మంది పుస్తకాలు తీసి గురుచరిత్ర పారాయణ చదువుతూ ఉంటారు. దీనికి కొన్ని నియమాలు ఉంటాయి, కఠినమైనటువంటి నియమాలు కాదు, శుచి శుభ్రత ఇటువంటి నియమాలు ఉంటాయి. ఆ తర్వాత మనం వేరే వీడియోలో చెప్పుకుందాం గురుచరిత్ర నియమాలు ఏమిటో. ఆ తర్వాత అక్కడే అశ్వత్థ చెట్టు అంటే రావి చెట్టు ఒకటి ఉంటుంది, అక్కడ ప్రదక్షిణలు చేస్తాం. ఇది సూక్ష్మంగా స్కెలిటన్ ఆఫ్ గాణగాపురం చరిత్ర. అక్కడే కాశీఖండం అని ఉంటుంది. కాశీ కంటే కూడా వేల రెట్లు, కోటి రెట్లు పుణ్యమైనటువంటి వాటర్ని దత్తాత్రేయుడు స్వయంగా అక్కడ పుట్టించాడు. కాశీ గంగా నుంచి అక్కడి నుంచి ఇక్కడికి వస్తుందని చెప్తారు. దత్తాత్రేయుడు పుట్టించాడు కాబట్టి భూభాగంలో ఎక్కడైనా సరే నీళ్లు అయిపోతే అయిపోతాయేమో కానీ ఇక్కడ మాత్రం నీళ్లు మాత్రం ఎప్పుడూ మిగిలి ఉంటాయి మిగిలి ఉంటాయట. అది దత్తాత్రేయ స్వామి వారు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ అంతా కూడా అక్కడ బోర్డులు పెడతారు. ఆ నీళ్ళల్లోకి మహిళలు దిక్కకూడదు, అలాగే చెత్త వేయకూడదు, స్నానాలు చేయకూడదు, కాళ్ళలో ఆ కాళ్ళు కడుక్కోకూడదు. అక్కడి నుంచి తెచ్చుకొని బయటకు తెచ్చుకొని మనం స్నానాలు ఇవన్నీ కూడా తల స్నానాలు చేసి అక్కడ కూడా ఒక చిన్న విశ్వేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది, స్వయం ప్రకటితమైన దేవాలయం, స్వయం సిద్ధమైనటువంటి భూమిది. అంతేగాని గాణగాపురం వచ్చినటువంటి భక్తులందరూ కూడా అక్కడ దగ్గరలో ఉన్నటువంటి చుట్టూ క్షేత్రాలకు వెళ్ళడానికి కాదు. This is not an excursion excursion place.
ఇది విహారయాత్ర కాదు, ఇది అక్కడికి వెళ్ళాలా, అక్కడ అనుష్ఠానం చేయాలా, అక్కడ ఉండి జపం చేసుకోవాలా, మంత్ర జపం చేయాలా, అక్కడ గురుచరిత్ర పారాయణ చేయాలా, గురువు దగ్గర మాస్టర్ దగ్గర ఏ విధంగా అయితే భయభక్తులతో ఉంటామో ఆ విధంగా దత్తాత్రేయ స్వామి వారి దగ్గర మనం ఉన్నప్పుడు అటువంటి వాళ్ళకి సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదం వస్తుంది. అక్కడ ఉన్నారు పంతులు గారు ఉన్నారు, ఆ గుళ్ళో ఉన్నటువంటి పంతులు గారు పౌర్ణమి రోజున మాకు డబ్బులు ఇస్తేనే కానీ దర్శనం లేని వాళ్ళు ఉన్నారు. అలాగే అక్కడికి దగ్గరలో కుమసి అని ఒక ఊరుంది, అతను కమర్షియల్గా మరి వాళ్ళు ఎనభై లక్షల రూపాయలు మరి మహారాష్ట్ర వాళ్ళు ఇచ్చారట. అది కడతాను అని చెప్పి అతను కట్టట్లేదు, మరి మనం ఏం చేస్తాం? అతను సొంతంగా ఇల్లు కట్టుకుంటున్నారు. ఇలాంటివి అన్నీ మనం వదిలేసేయండి మీరంతా కూడా. మేము కూడా మూడు లక్షల రూపాయలు ఇప్పించాం ఆయనకి. ఇలాంటి బ పంతులు గారులతో వీళ్ళతో మనకు సంబంధం లేదు. మనకు అక్కడ ఉన్నది ఏంటంటే దత్తాత్రేయుడు, నిర్గుణ పాదుకలు, భక్తి ప్రధానం. మనం డిసిప్లిన్ నేర్చుకోవాలి. ఈ విధంగా చేయండి. దత్తాత్రేయ స్వామి వారిలో సంపూర్ణమైనటువంటి అనుగ్రహం వస్తుంది. మీ జాతకాల్లో ఎవరికైతే గురు దోషాలు ఉన్నాయో అటువంటి గురుదోషాలు, పితృదోషాలు, గురువు కేతువుతో కలిసిన పితృదోషం ఏర్పడుతుంది, అటువంటి దోషం పోతుంది. గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగం ఏర్పడుతుంది. ఈ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మీకు కలుగుతుంది. శుభమస్తు.